రావచ్చా సార్?
రండి. Please sit down.
ఏం చూస్తున్నారు సార్?
ప్రపంచాన్ని.
మీరు మామూలు వ్యక్తులు కాదు sir.
I know, I know.
Oh,
Coffee తాగుతారా?
పర్లేదు సార్.
జయన్, టూ కాఫీ. తీసుకోండి.
కాఫీ గాల్లో వచ్చింది ఏంటి సార్?
గాల్లో రాలేదు, ఈవిల్ డెడ్ బ్రెయిన్ డెడ్ తెచ్చిచ్చారు. అవి ఇంగ్లీష్ దెయ్యాలు కదా, ఇన్విజిబుల్, మీకు కనిపించవు.
ఇంగ్లీష్ దెయ్యాలు కూడా మీరు? వావ్ సార్, మా ప్యాలెస్ లో కూడా ఓ డెడ్లీ దయ్యం ఉంది సార్. అది మమ్మల్ని టార్చర్ పెట్టి మార్చికి పంపించాలని చూస్తుంది. మీరే దాన్ని ఎలాగైనా.
డన్. నెక్స్ట్ టైం మీరు ఇక్కడ గెస్ట్ గా వస్తే మీ గోస్టే మీకు టేస్టీగా కాఫీ ఇచ్చేలా చేస్తాను.
Thank you sir.
సాయంత్రం వస్తాను, ఏర్పాట్లు చేసుకోండి.
సార్, పూజా సామాగ్రి అవి చెప్పేస్తే వెళ్ళేటప్పుడు దారిలో కొనుక్కుని వెళ్తాం.
ఏర్పాట్లంటే పసుపు కుంకుమ కాదు, చెక్కు క్యాష్ రెడీ చేసుకోండి.
ఎంత అవుతుంది సార్?
5 lakhs.
అంతా కొంచెం తగ్గించండి సార్.
ఎంత డిస్కౌంట్ కావాలి?
అన్నీ కలిపి ఓ 500 అయిపోయేటట్టు చూడండి సార్.
డాకిని.
ఇచ్చేస్తాను సార్, ఇచ్చేస్తాను సార్, ప్లీజ్ సార్, ప్లీజ్ sir, వదిలేమని చెప్పండి సార్.
5 lakhs ready చేసుకోండి, వెళ్ళండి.
వస్తామండి.
Thank you sir.
ఏ మాటకి ఆ మాట చెప్పాలి, మీ కాఫీ చాలా బాగుందండి.
మా జేఎం చెప్పు, హ్యాపీగా ఫీల్ అవుద్ది. వంటింట్లో ఉంది, వెళ్ళండి.
ఓకే.
బాస్, ఒకసారి జయమని పలకరించి వెళ్దాం.
రే, ఇప్పుడు ఎందుకురా?
Boss please please. JM అంటే జగన్మోహన.
You want one more tea?
అందరు రండి.
నేను ఎలా చేశాను? నేను ఎలా చేశాను? చెప్పండి సార్. నేను ఎలా చేశాను?
నీకేంటి బంగారం, ఇరగదీశావు, చింపేసావు అంతే.
సార్ నమస్తే.
నువ్వేంట్రా అసలు ఎంట్రీ ఇవ్వలేదు, నేను నమ్ముకుంటే నీ అయ్యా.
కాఫీ ఆర్డర్లు తగ్గియండి, తాడు తెగిపోలా ఉంది.
తెగదలేరా.
సరే గాని ఇప్పటికి మన బిల్లు 1,15,000 అయింది, కొంచెం సెటిల్ చేయండి సార్.
ఇప్పుడే మంచి బేరం తగిలింది. డీల్ 5 లక్షలు. సాయంత్రం ఆ ప్యాలెస్ కి కత్తి లాంటి జూనియర్ ఆర్టిస్ట్ దాన్ని పంపించు.
సార్, నేను వెళ్తాను సార్.
వీళ్ళెవ్వరూ వద్దు, ఒక కొత్త మోడల్ని పంపించు. అద్దరిపోవాలి, కొంచెం రొమాన్స్ కూడా చేస్తా, ముందే చెప్పు.
పేమెంట్ ఎక్కువ అవుద్ది, వెంటనే ఇచ్చేయాలి.
ఇస్తానా? దాన్ని ప్యాలెస్ తూర్పు వైపు రూమ్ లో రమ్మని చెప్పు. నేను చెప్పింది చేయాలి, నన్ను కొంచెం భయపెట్టాలి కూడా.
తీసుకొస్తాను సార్, కొత్త మోడల్ తీసుకొస్తా.
అయితే ఈ రోజుకి అందరికి ప్యాకప్.
ఈరోజు మీకు ప్యాకప్.
నువ్వు ఉండిపోవచ్చుగా.
చాలే, కొత్త మోడలు కావాలన్నా కొత్త మోడలు. ఇక మాతో అంతా నీకెందుకులే, దాంతోనే తోమించుకోడు.
అది పాయింటే. ఈ ప్యాలెస్ లో బచ్చాగాళ్లు అక్కడ నిజంగానే దెయ్యం ఉందని భయపడి చచ్చిపోతున్నారు. వాళ్ళని నమ్మించాలంటే కొత్తగా ఏదో ఒకటి చెయ్యాలి. చేస్తా. ఓకే, ఇంకా మొదలు పెడదామా?
అదేంటి, ముగ్గులు లేవు, పసుపు కుంకాలు లేవు, నిప్పుల్లో నిమ్మకాయలు లేవు, దెయ్యాన్ని ఎలా పడతారు సార్?
ఇంటర్నెట్ ఉందిగా.
ఇంటర్నెట్ దేనికి సార్?
యుఎస్ లో ఉన్న మా సర్వర్కి పంపడానికి.
ఓ,
ఓ,
సర్వర్ లో డేటా ఉంచుతారు, దెయ్యాల్ని కూడా ఉంచుతారా?
ఇక్కడ నేను డంప్ చేస్తే అక్కడికి జంప్ అయిపోద్ది.
దీనికి అదే కరెక్ట్.
ఆర్జీవి గారు, ఈ రోజుతో మాకు ఆ దయ్యం పీడ వదిలిపోతుంది కదా.
నాన్న, మన పేరు చెబితే పెద్ద పెద్ద దెయ్యాలే భయపడి ఆంజనేయ దండకం చదువుకుంటాయి. ఇదెంత జుజుబి.
ఒసై మోహిని, ఎక్కడున్నావే? మా ఆర్జీవికి భయపడి బీరువాలో దాక్కున్నావా? నువ్వు పుట్టిన దెయ్యం పుట్టుక అయితే మీ అమ్మ నేను దెయ్యానికే కనుంటే రావే చూసుకుందాం. నీ పేతాపమో నా పేతాపమో.
రేయ్ ఆగరా.
ఏయ్, నేను కూడా జంగిల్ బుక్ చూడలా. ఏంటే ఈ ప్యాలెస్ నీదా? ఎవరైనా కొనుక్కుంటే చంపేస్తావా? మా ఆర్జీవి సాక్షిగా చెప్తున్నాను, ఈ ప్యాలెస్ మాదిరో, ఈ ప్యాలెస్ మాది, హోటల్ మాది, ఇల్లు మాది, గుంత మాది, గోడ మాది. ఈ దెయ్యమైందిరో, the పీకుడైందిరో.
రేయ్ మరీ అంత రెచ్చిపోకరా, అది వచ్చిందంటే అందరినీ పీకుద్ది. సార్, దాన్ని నా సర్వర్లో స్టోర్ చేసి తొందరగా యూఎస్ పంపించేయండి, గెస్ట్లు వచ్చే టైం అయింది.
టెన్షన్ పడకండి బ్రో. నేను ఇలా పిలవగానే జూనియర్ ఆర్టిస్ట్ నడుచుకుంటూ వచ్చినట్టు అలా వస్తుంది.
హిల్టాప్ రిసార్ట్స్ వాడు చెప్పింది ఇదే. ఆ తూర్పు వైపు కిటికీ ఉన్న గదిలో నుంచి లోపలికి వెళ్ళు. ఆడు 3 సార్లు పిలుస్తాడు, వెళ్ళాను ముందు నిల్చో. ఆడు కొంచెం ఎక్స్ట్రా చేస్తాడు, ముద్దు ముచ్చట పెడతాడు, కొంచెం మేనేజ్ చేసుకో.
ज्यादा पैसा देता ना?
ఉన్న దేతా భాయ్, నై దేతో మై దేతుం, తుమ్ జాओ జల్దీ జాओ.
ठीक है।
నువ్విప్పుడే కిటికీలోంచి వచ్చావని నాకు తెలుసు. 3 సార్లు పిలుస్తాను, వచ్చి కుర్చీలో కూర్చో. రా, వచ్చి కుర్చీలో కూర్చో.
एक बार बुलाया,
రా, వచ్చి కుర్చీలో కూర్చో.
दूसरी बार बुलाया।
సింగారించుకుంది చాలేవే, రావే.
సార్ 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 సార్, ఈసారి నేను పిలుస్తాను సార్. సమయము లేదు దయ్యమా, శరణమా రణమా.
ఏంట్రా నీ పొగరు?
పొగరు నా ఒంట్లో ఉంది, హీరోయిజం నా ఇంట్లో ఉంది. రావే, వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్.
దేన్నొకదాన్ని పంపమంటే దేవక నేను పంపించాడంటే. పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురులాగా అలా దూరంగా నిలబడతావేంటే? శోభనం పెళ్లి కూతురులాగా ఇలా దగ్గరకు వచ్చి కూర్చో.
ఏంటి మా ఆర్జీ వైపు గుర్రును చూస్తున్నావు? నిన్ను ఈ రోజు బంధించి మా గెస్ట్ల ముందు నీ చేత cabaret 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 dance చేస్తా.
నువ్వేంటి ఇంత అందంగా ఉన్నావు? కరెక్ట్ చేతిలో పడ్డావు. ఇండస్ట్రీ కొత్త. అబ్బో, పర్ఫార్మెన్స్ ఎరగదీస్తున్నావు. మంచి ఫ్యూచర్ ఉంది నీకు. ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఇలా 10 రూపాయలకు 100 రూపాయలు పర్ఫార్మెన్స్ చేస్తేనే కెరీర్ దొబ్బేసేది. పోయినకే. సినిమా పోరిని పంపమంటే సర్కస్ పాపం పంపేటడు.
ఆడుకుంటున్నాడు బాస్ ఆర్జీవి.
పొమ్మంటే పాకిస్తాన్ బార్డర్ దాకా పోతామంటే దిగు దిగు. ఏంటే ఎగస్ట్రాలు చేస్తున్నావేంటి? జూనియర్ ఆర్టిస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ లా ఉండు. ఏం చెప్పింది నువ్వా? అటు వెళ్తావు ఇటు వెళ్తావు పైకి వెళ్తావు కిందకు వస్తావు, నీ ఏమో పొగులుద్ది బొచ్చే నీకు. ఏం నిలబడ్డావేంటే? నేను నుంచోమన్నానా?
కుర్చీ తిన్నావంటే ఆ కుర్చీ ఎంత తెలుసా? 40,000. నీ జీతం ఎంతే? 400. నువ్వు ఎన్ని కలిసి పని చేయాలి ఆ కుర్చీ కొనాలంటే? నీ మొగుడిస్తాడా, నీ అబ్బెత్తాడా? పోనీ నేను ఇద్దామంటే మన మధ్య ఇంకా రొమాన్స్ స్టార్ట్ అవ్వలేదు.
దాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్తున్నారు సార్? నాలుగు పీకి నలిపేయండి.
నీ జీతం అంతే 400. నువ్వు ఎన్ని కాలేజీలు పని చేయాలి కుర్చీ కొనాలంటే? నీ మొగుడితాడా, నీ అబ్బెత్తాడా? పో నేను ఇద్దామంటే మన మధ్య ఇంకా రొమాన్స్ స్టార్ట్ అవ్వలేదు. ఒరేయ్ నీ అబ్బా, అది నిజంగా దెయ్యంరా.
తెలుసు. అయినా అన్ని పాపులర్ దెయ్యాలను పని మనిషిలో పెట్టుకుని ఆఫ్టర్ ఆల్ పిల్ల దయ్యాన్ని భయపడతారేంటి సార్?
ఒరేయ్, వీడికి ఎవడన్నా అర్థమయ్యేటట్టు చెప్పండిరా. నా దగ్గర ఉన్న అన్ని యాసాలు వేసుకునే జూనియర్ ఆర్టిస్టులు. నేను నిజంగా దెయ్యం చోటు ఇదే మొదటిసారిరా.